పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అలా అనుకున్న వారంతా ఇంటికి. పక్క రాష్ట్ర పరిస్థితి చూసిన తర్వాతైనా చంద్రబాబు నాయుడు కాన్ఫిడెన్స్ ఏమిటి? మరికొన్నేళ్ల పాటు తమకు తిరుగులేదనా? విజయం దక్కుతుందని ఆయన భావిస్తున్నారా? రాజకీయాల్లో అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అలా అనుకుంటే పొరబడినట్లే. ఎంత తలబడిన రాజకీయవేత్తలైనా, ఎంతటి రాజకీయ నిపుణులైనా అధికారంలో ఉన్నంతసేపు అంతా బాగానే ఉన్నట్లు లెక్క. కానీ రాజకీయంలో ఎప్పుడు అధికారం చలాయిస్తామని నమ్మకూడదు. అలా నమ్మితే పొరపాట్లు పడినట్టున్నట్టు చాలా ఉదాహరణలున్నాయి. పక్క రాష్ట్రాలైన తెలంగాణ, ఒడిశాలలో కూడా అదే జరిగింది. ఐదు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వారు కూడా ఆరోసారి ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళు కూడా ఒక సంవత్సరంలోనే మొత్తంగా తారుమారయ్యే పరిస్థితి చూశాం. కానీ ఇన్ని చూసిన తర్వాత కూడా ఒక అధికారంలో ఉన్న నేత, అది కూటమిలో అధికారంలో ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు చాలా తొందరగానే మరోసారి ఓవర్ కాన్ఫిడెన్స్లోకి వెళ్తున్నారని చాలామందికి అనిపిస్తుందట. ముఖ్యంగా ఆయన కాన్ఫిడెన్స్ చూస్తుంటే మరో పదేళ్ల పాటు సీఎంగా తానే ఉంటానను అనే భావనతో ఉన్నట్లు చాలా వరకు తెలుస్తుంది. అలా అనుకోవడం తప్పేమీ కాకపోవచ్చు. కాకపోతే అధికారం శాశ్వతమని మాత్రం ఎప్పుడు నమ్మకూడదని పదే పదే నిపుణులు చెప్తున్నమాట. కానీ అది ప్రస్తుతం ఏపీ సీఎం మాత్రం పట్టించుకున్నట్లే కనిపిస్తుంది. అధికారంలోకి వచ్చి ఏడాదిన్నరలోపే అలా అనుకోవడం అనేది దాదాపు తప్పక తప్పేనంటారు కొందరు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా కాన్ఫిడెన్స్తో ఉన్నారు. కూటమితో మరికొన్నేళ్ల పాటు తమకు తిరుగులేని విజయం దక్కుతుందని ఆయన భావిస్తున్నారు. అందుకే చంద్రబాబు నిన్న పార్టీ కేంద్ర కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నేతలతో జరిగిన సమావేశంలో టీడీపీక ఎప్పుడు ప్రతిపక్షంలో ఉండదని అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఎవరికైనా అలాంటి ఆలోచన రావడం సహజం. ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉండడంలో తప్పులేదు. అలాగని అతి విశ్వాసానికి పోతే గెలిపించేది ప్రజలు అని గుర్తుంచుకోవాల్సిందని అందరూ గమనించుకోవాలి. గత ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ కూడా వైసీపీ ముప్పై ఏళ్ల పాటు అధికారంలో కొనసాగుతుందని చెప్పారు. కేవలం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాదు, పొరుగున ఉన్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా అదే ధీమాతో ఉన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తనను ప్రజలు శాశ్వతంగా తనని ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటారని భావించారు. పదేళ్ల తర్వాత ఫామ్ హౌస్కు పరిమితం చేశారు. ఇక ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ ఐదు సార్లు ముఖ్యమంత్రిగా గెలిచినా సరే చివరకు మొన్నటి ఎన్నికల్లో ఆయనను ఇంటికి పంపారు. ఇలాంటి ఉదాహరణలు ఈ దేశంలో ఎన్నో ఉన్నాయి. ప్రతిపక్షంలో ఉండదని చంద్రబాబు అనడం నేతల్లోనూ క్యాడర్లోనూ ఆయన ఉత్సాహంతో పాటు జోష్ పెంచేందుకే ఆయన ఎవరు రాజకీయాల్లో అధికారంలో ఉండడం శాశ్వతంగా ఉండదని దేశంలోని అనేక రాష్ట్రాల్లో చూసిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ఏర్పడిన తర్వాత అంతా బాగుందని అనుకుంటే పర్వాలేదు, కానీ పూర్తిగా తమకు అనుకూలంగా ఉందని భావించడం మాత్రం చంద్రబాబు అతి విశ్వాసానికి నిదర్శనమనే చెప్పాలి. కూటమి అనేది కలిసి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాగే కూటమిలో ఉన్న పార్టీలపై జనాలకు మొహం మొత్తే అవకాశం కూడా ఉంది. చంద్రబాబు యాభై ఏళ్ల రాజకీయ అనుభవంతో ఆయన ఇక ప్రతిపక్షంలో ఉండరని చెప్పడానికి మాత్రం పార్టీ నేతలే నవ్వుకుంటున్నారు. అధికారం ఎవరికి శాశ్వతమని భావిస్తే అదే ఓటమికి ప్రధాన కారణమవుతుందని కూడా అనేక విశ్లేషణలు వెలువడుతున్నాయి. ఆల్ is well అనుకున్న వారంతా రాజకీయాల్లో కనుమరుగైన విషయాన్ని కూడా ఈ సందర్భంగా కొందరు గుర్తు చేస్తున్నారు. అధికారం శాశ్వతమని భావించిన చాలామంది ఒక్కసారిగా తలకిందులైన పరిస్థితి చాలా చూసాం. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కూడా అదే భావంతో ఉంటే ఇక దాన్ని ఎవరూ కాపాడలేరని తెలుస్తుంది. రాజకీయాల్లో అధికారం అనేది ఐదేళ్ల ఎన్నికల సాధారణ సారాంశం. అది చెప్పే కొద్దీ వినే కొద్దీ ఏదో పాత మాటగా అనిపిస్తుందేమో, కానీ ఆ మాటలు ఎంతైనా వాస్తవం ఉంది.
బాధపడితే కానీ బోధపడదు అనేది చాలా మంది చెప్పిన విషయం. ఈ విషయాన్ని చంద్రబాబును ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇది పట్టించుకోకపోతే మాత్రం ఏపీ ప్రభుత్వాన్ని ఆయన్ను కాపాడడం కాదట. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.